చెప్పేది ఎవరు? సర్వశక్తి గల ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ప్రేమించేటప్పుడు ఇక్కడ ఇంకో మాట చెప్తున్నాడు, ఆ మాట చదవండి, 10వ వచనం. అసలు దేవుని పిల్లలు ఎవరు, అపవాది పిల్లలు ఎవరు తేటబడును. దేన్ని బట్టి తెలుస్తుంది? దేవుని బీజం ఉంది, దేవుని బీజం లేదు. పాపం చేసేవాడు ఎవడు? 8వ వాక్యం, 8వ వాక్యం. అపవాది మొదటి నుండి అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. ఇప్పుడు 9వ వచనం చదివాం. దేవుని మూలంగా పుట్టి ఉన్నవాడు పుట్టిన వానిలు ప్రతి వానిలో అన్నాడు. అసలు నిజంగా ఎవరైతే దేవుని మూలంగా పుట్టారో ఆ ప్రతి వానిలో ఏముంటుంది? దేవుని బీజం ఉంటుంది. ఆ దేవుని బీజం ఉన్నవాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టాడు కాబట్టి పాపము చేయ జాలన్నాడు. పాపం చేసేవాడు ఎవడు? అపవాది సంబంధి. పాపం చేసేవాడు ఎవడు? పాస్టర్ గారు పాపం చేస్తున్నాడు. ఎవరు సంబంధి? పాస్టర్ గారు కదా, పాస్టర్ గారు కదా. అయ్యో పాస్టర్ గారు దేవుడి సేవకుడు, ఏమన్నా అడిగితే శాపం వచ్చేది మనకే. అంటే ఇప్పుడు పైనుంచి అగ్గిని కురిసేసి మనం ఏమైపోతాం? బూడిదైపోతాం. అంత బోడి ఎవరు లేరు. అసలు వాళ్ళు దేవుణ్ణి ఎరగరు. మీరు గమనించాలి, వాళ్ళు నీతి విరోధులు, వెలుగు దూతలు, వెలుగు దీతం వేషం వేసుకున్న సాతాను పరిచారకులు. అసలు వాళ్ళకి సత్యము తెలియదు, వాళ్ళకి అసలు దేవుని ప్రేమే తెలియదు. వాళ్ళ హృదయములో పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరించబడిన ప్రేమ అనేది వారిలో ఉంటే అసలు వాళ్ళు బలహీనలు దోచుకుని ఆస్తులు సంపాదించుకుని సుఖభోగములందు సుఖిస్తున్నారు ఈరోజు. అసలు ఎవరికి చిన్న సహాయం కూడా చేయరు. అప్పుడప్పుడు ఎంగిలి మెతుకులు విసిరినట్టు చిన్న చిన్న సహాయాలు చేసి మళ్ళీ అది కూడా పబ్లిసిటీ చేసి మళ్ళీ జనం దగ్గర లాక్కుంటారు. 1,00,000 ఖర్చు పెడితే కోటి రూపాయలు సంపాదించుకుంటారు. ఇది ప్రేమ అంటారా? ఈ మధ్యన బుడ్డగాడు చెప్తున్నాడు, 2027లో వచ్చేస్తున్నాడు యేసు ప్రభు అంటున్నాడు. 2027లో వచ్చేస్తే మరి స్థలం ఎందుకు కొనుక్కున్నావయ్యా అని ఆ సంఘంలో ఉన్న వాళ్ళు అడగాలి వద్దా? నీకు 2027 అంటే ఇంకా 2 సంవత్సరాలు పూర్తిగా లేదు, ఉందా? 25, 26, 27 ఈ లోపల ఎప్పుడైనా వచ్చేస్తాడు మళ్ళీ అంటున్నాడు. 2027 డేట్ కూడా చెప్పేస్తాడంట, ఆ లోపల వచ్చేస్తాడంట. డేటు చెప్పడమే తప్పు. డేటు చెప్పడం తప్ప రైటా?
తప్పు, ఎవడికి తెలియదు. మళ్ళీ ఏం చెప్తున్నాడు? వచ్చేతడు ఖచ్చితంగా మళ్ళీ ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని అంటారేమో. ఈ లోపులోనే ఎప్పుడైనా రావచ్చు, ఈ క్షణంలోనే రావచ్చు. మరి ఈ క్షణంలో రావచ్చు అన్నప్పుడు నువ్వు ఎందుకు కొనుక్కున్నావు స్థలం చెప్పండి? ప్రభు వచ్చేస్తాడు, సంఘం ఎత్తబడిపోద్ది. సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీద ఏమొస్తుంది? 1000 ఏండ్ల పాలన వస్తుంది. 1000 ఏండ్ల పాలనలో మళ్ళీ ఇప్పుడు స్థలాలు ఏమైనా ఉపయోగించుకుంటావు? కొనుక్కున్న స్థలాలు 1000 ఏండ్ల పాలనలో ఇదిగో మాలాంటి సేవకులకి ఏమిస్తాడు? పట్టణాలు పట్టణాలు ఇస్తాడు. నాకు హైదరాబాద్ సిటీ ఇచ్చేస్తాడు, ఇదిగో నీకు యానం ఇచ్చేస్తాడు, నీకు రాజమండ్రి ఇచ్చేస్తాడు అని చెబుతున్నాడు. మరి రాజమండ్రి హైదరాబాదు వచ్చేస్తున్నప్పుడు సిటీ ఒక పట్టణాలు పట్టణాలనే మనకి స్వాస్థ్యంగా ఇచ్చేస్తుంటే 1000 ఏండ్ల పాలనలో పరిపాలించుకో అని ఇచ్చేస్తాడంట. ఇచ్చేస్తున్నప్పుడు మనకి ఇంకా స్థలాలతో పని ఏముంది? మళ్ళీ ఆ స్థలం కొనడానికి దేవుడి సొమ్ము ఖర్చు పెట్టవలసిన పని ఏముంది? ఆ స్థలాలు కొనడానికి ప్రజల దగ్గర సంఘాల దగ్గర దోచుకోవాల్సిన పని ఏముంది? నిజం మాట్లాడితే జీర్ణించుకోవడానికి ఎవరికి దమ్ము లేదు, జీర్ణం అవదాడికి. ఆలోచించేయండి. డేటు చెప్పడం తప్పు. ఇది నేను చెప్పానా, బైబిల్ చెప్తుందా? యేసు ప్రభు చెప్పాడా? అపోస్తులు ఎవరన్నా చెప్పారా? చెబితే ఏమని చెప్పాడు? మేము కానీ ఇంకెవరు కానీ పరలోకం నుండి దూతలు కానీ వచ్చి చెప్తే నమ్మమన్నాడా? నమ్మొద్దన్నాడా? చెప్పండి. నమ్మొద్దు అన్నాడు. వాడే అబద్ధికుడు. అయినా సరే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది. సపోర్ట్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఏం చేయాలా సంఘం? నువ్వు ఇలా చెప్పడం తప్పు, నీకు రాత్రి కల వస్తే పగలు చెప్తావా? ఏ రీతిగా నువ్వు చెప్పగలవు అంటే ఇప్పుడు అది జరగాలంటే 2027 వరకు ఎదురు చూడాలి. 2027 లోపల వీడు మొత్తం ఇదిగో సేవ చేసేద్దాం, మీ ఆస్తులు అమ్మేసి తీసుకొచ్చేయండి, ఉద్యోగాలు మానేయండి, సేవ చేసేద్దాం, మీటింగులు పెట్టేయండి, మీ ఆస్తులు అమ్మేసి. అర్థమైందా? అర్థం కాలేదా? ప్రభు వచ్చేస్తాడు, మీరు అమ్మేస్తే మీకు అనేక పట్టణాల మీద మీకు అధికారం ఇస్తాడు. కాబట్టి మీ ఆస్తులు అమ్మేసి ఏం చేయాలి ఇప్పుడు? సువార్త సేవ చేసేయండి, ప్రభు వస్తున్నాడు. ఇదిగో 2027లోనే వచ్చేస్తున్నాడు. మోసపు కోరిక ఏమన్నాడు? ఇచ్చకపు మాటలు అన్నాడు కదా పౌలు. దొరికిపోయాడా? దొరకలేదా? దొరికాడా? దొరకలేదా? అయినా ఇంకా జనము నమ్ముతూ ఒక అబ్బాయి అంటాడు, ఆ సంఘంలో అబ్బాయి, అన్న యేసు ప్రభు రెండో రాకడ కోసం చెప్తాం తప్ప అన్నాడు. రెండో రాకడ కోసం చెప్పడం తప్ప? చెప్పండి, తప్ప? తప్పు కాదు. రెండో రాకడ కోసం చెప్పాడా లేకపోతే డేట్ చెప్పాడా? సంఘము పల్లా డేట్ని పలానా సంవత్సరంలో ఎత్తబడిపోద్ది. ఇప్పుడు సంవత్సరం చెప్పాను, త్వరలో నెల చెప్పేస్తాను, తర్వాత డేట్ చెప్పేస్తాను, తర్వాత టైం కూడా చెప్పేస్తాను అంటాడు. టైం కూడా చెప్తాడంట. ఈ లోపల ఏం చేయాలి మీరు? సిద్ధపడిపోండి, రెడీ అయిపోండి అంటాడు. ఎవరికన్నా తెలుసా? తెలుస్తుందా? తెలుస్తుంది ఎవరికన్నా? సూర్యుని కింద జరిగేది ఎవరికి తెలీదు. రేపేమి సంభవించునో యేసు ప్రభు ఎవడొస్తాడు ఎవడికి తెలీదు. మళ్ళీ ఏమంటాడు తెలుసా? పరిశుద్ధాత్మ ద్వారా నాకు జరగబో సంగతులను దేవుడు బయలుపరిచాడని చెప్తాడు.
ఈడే భ్రమపరిచే ఆత్మ అంటే అర్థమైంది మీకు? ఎవరిని అడ్డం పెడతాడు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముని అడ్డం పెట్టి ఆత్మ ఈడు ఒక్కడికే బయలుపరుస్తాడా? నిజమైతే ఇంకా అతడు తప్ప ఈ దేశంలో మంచి సేవకులు ఎవరు లేరా? ఒక నలుగురు ఐదుగురికి బయలుపరచవచ్చు కదా. అదే విషయాన్ని 2027లో నేను వచ్చేస్తున్నాను, సర్దుకోండి అందరూ అని చెప్పొచ్చు కదా. ఆయన ఒక్కడితోటి ఎందుకు చెప్పాడు చెప్పండి? రైటా రాంగా? రాంగ్. పిచ్చి వాళ్ళు ఉన్నారు, అమాయకులు ఉన్నారు. నేను సేవకుల్ని నిలదీయమని చెప్తున్నాను. అదే టైంలో సేవకుల్ని క్రీస్తుతో సమానంగా గౌరవించడం కూడా నేర్చుకోండి. ఏ సేవకుణ్ణి నిజంగా సన్మానించాలో అది తెలుసుకోండి ఫస్ట్. పాపం చేయువాడెవడు? అపవాది సంబంధి. పాపం చేయువాడు దేవుణ్ణి ఎరగడు. ఎవడైనాను లోకమును ప్రేమించిన యెడల వాడిలో తండ్రి ప్రేమ ఉండదు అని చెప్పాడు 2వ అధ్యాయంలో. అసలు తండ్రి ప్రేమే లేనివాడు ఇక ఆడు సత్యం ఎలా చెప్తాడు చెప్పండి? సత్యం చెప్పాలంటే ప్రేమ ఉండాలి. ప్రేమ కలిగి సత్యం చెప్పమన్నాడు యేసు ప్రభు, అవునా? మరి ప్రేమ లేకుండా సత్యం ఎలా చెప్తాడు? గుర్తుంచుకోండి. ఈ అధ్యాయాలే మీకు ఉదాహరణ. దేవుని మూలంగా పుట్టినవాడు లోకాన్ని జయిస్తాడు. 5:4 లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. అంటే దీని అర్థం ఏంటంటే విశ్వాసం ద్వారా కలిగే ప్రేమే నిష్కపటమైన విశ్వాసం నుండి కలిగే ప్రేమ. మొదటి తిమోతి 1:5 ప్రకారంగా ఉపదేశ సారము నిష్కపటమైన విశ్వాసం నుండి కలిగే ప్రేమ. అది ఆ విశ్వాసము లోకాన్ని జయిస్తుంది. ఆ లోకాన్ని జయించిన విజయము విశ్వాసం. ఆ విశ్వాసం ద్వారా కలిగే ప్రేమే నిష్కపటమైన సహోదర ప్రేమ. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము 23, 22, 23 వచనాల్లో నిష్కపటమైన సహోదర ప్రేమ అక్కడ చెప్తున్నాడు. ఇప్పుడు మీరు క్షయ బీజం నుండి కాదు, దేవుని బీజం, జీవము గలది, శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యమూలంగా జన్మించిన వాడు. ఒకడు వాక్యమూలంగా జన్మిస్తే వాడు పాపం చేయడు. మళ్ళీ చెప్తున్నాను, వాక్యమూలంగా జన్మించిన వాడు ఎలా జీవిస్తాడు? వాక్యం ద్వారానే జీవిస్తాడు, వాక్యం వల్లనే జీవిస్తాడు. యేసుప్రభు ఏం చెప్పాడు? రొట్టె వల్ల కాదు అది. ఇప్పుడు పాపం ఎవడు చేయడు చెప్పండి? దేవుని వాక్యం వల్ల జన్మించిన వాడు. అంటే దేవుని వాక్యం అంటే దేవుని బీజం. దేవుని బీజం ఎవరిలో ఉంటుందో, ఎవరిలో నిలుస్తుందో, ఎవరి హృదయంలో వాక్యం ఉంటుందో వాళ్ళు ఏం చేయరు? పాపం చేయరు. వాళ్ళు దేవుని మూలంగా పుట్టారు కాబట్టి పాపము చేయ జాలరు అన్నాడు. ఇక ఐదో అధ్యాయము 18వ వచనం, దేవుని మూలంగా పుట్టి ఉన్నవాడు ఎవడును? దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకున్నాను గనక దుష్టుడు వానిని ముట్టడు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? అసలు దేవుని మూలంగా పుట్టి ఉన్నవాడు ఎవడు కూడా చేయడని ఎరుగుదుమన్నాడు. ఎరగాలి సంగమా. ఈరోజు సంఘం ఎరగవలసిన సత్యం ఏంటంటే, దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడు, పాపము చేయ జాలడు, పాపము చేయడని ఎరగాలి. ఎరగట్లేదు కాబట్టే పాపం జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? పరిశుద్ధ పరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన జీవము గల దేవుని సంఘంలోనే పాపం చేస్తున్నారంటే వాళ్ళు అపవాది సంబంధాలు కాదా? వాళ్ళు దేవుని ఎరిగిన వారు అంటారా? వాళ్ళు దేవుని వాక్యం మూలంగా పుట్టారంటారా? దేవుని బీజం వారిలో ఉందంటారా? ఇంకో మాట, 3వ అధ్యాయము 14వ వచనం, మనము సహోదరులను ప్రేమించుచున్నాము కనుక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు, ఇప్పుడు నాకు బైబిల్ అంతా తెలిసిపోయింది, కానీ నేను ప్రేమలో లేను, ఎవరిని ప్రేమించట్లేదు, ఒకరిని ద్వేషిస్తున్నాను, ఒకరినే. ఏంటి ఇప్పుడు 2027లో వచ్చేస్తానని నేను చెప్పినాను, నేను ద్వేషించట్లేదు, నేను వాడిని ప్రేమించి చెప్తున్నాను. <laughs> నేను ఎవరిని ద్వేషించినా నేను మరణమందు నిలిచి ఉన్నట్టే. ఏమైనా అర్థమైంది మీకు? అర్థం కాలేదా? ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. ప్రేమ లేకపోవడం అనేది మరణం అని చెప్తున్నాడు. అర్థమైందో అర్థం కాలేదా? ఇప్పుడు చెప్పండి, అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం. ప్రేమ లేనివాడు ఎక్కడున్నాడు? మరణమందు ఉన్నాడు. పాపం చేసేవాడు ఎవరు? అపవాది సంబంధి. ఇలాగ చదవండి, ఈ ఎన్ని విషయాలు వస్తాయో అవన్నీ రాయండి. రాస్తే అసలు మీరు ఏ ఆత్మ దేవుని సంబంధమైందో, ఏ ఆత్మ ఏమన్నా భ్రమపరిచే ఆత్మ తెలుసుకుంటారని కూడా చెప్పాడు. ఇంకెక్కడ ఏమన్నాడంటే 15వ వాక్యం, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని అందును అని 16లో ఏం చెప్పాడు? పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదైనా తెలుసుకునుచున్నాము. మనము కూడా మన సహోదరుల ప్రాణాలు తీయకూడదు. మనము కూడా మన సహోదరుల నిమిత్తము ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాము. అంటే ఏంటి? ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు, తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు ఏముండదు? నిత్యజీవం ఉండదు. ప్రేమ ఉండదు అంటే నీ మరణంలోనే ఉన్నాడు అంటే నిత్యజీవం ఉండదు. ఇప్పుడు చెప్పండి, ఇవి చెప్పేయండి, ముగించేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతమంది సేవకుల్లో ఈ ప్రేమ ఉంది? ఎంతమంది విశ్వాసుల్లో ఈ ప్రేమ ఉంది? ఎంతమంది దేవుని వాక్య బీజం వాక్యం వల్ల పుట్టారు? ఏమండి, ఎంతమంది వాక్యాన్ని బట్టి ప్రేమిస్తున్నారు? ఎంతమంది సత్యమును బట్టి ప్రేమిస్తున్నారు? సత్యమును బట్టి ప్రేమిస్తే నిజమైన ప్రేమ అన్నాడు. ఆ ప్రేమలో సంతోషం ఉంది. అది చెప్తాడు యోహాను 2వ పత్రిక 3వ పత్రికలో చూడండి, 17వ వాక్యంలో ఇలా అన్నాడు, ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేము కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును అన్నాడు. ఇప్పుడు చాలామందిలో అసలు ఎవరి మీద కనికరం చూపట్లేదు. వాళ్ళలో ఏం నిలుస్తుంది? దేవుని ప్రేమ నిలుస్తుందా? ఎలా నిలుస్తుంది? నిలవదు. అంటే ఈ జీవనోపాధి కలిగి ఉండి అన్నాడు, అంతేగాని కోటీశ్వరుడు అన్నాడా? అంటే నేను దగ్గర ఏమీ లేదు, నేనేం చేయగలను అని సాయం అంటాడు. కాదు, శరీరానికి కావలసినవి ఇవ్వటమే ప్రేమ. ఈ లోకపు జీవనోపాధి మనకు ఉంది, మన సహోదరుడికి ఏమీ లేదు, కనీసం తినటానికి కూడా లేదు. దేవుడు రెండే రెండు ఇమ్మన్నాడు, అన్న వస్త్రాలు. అవునా? ఇవ్వాలొద్దా? ఇవ్వాలి. ఆడేమో మరి లోకంలో పాపాలు చేసి తప్పులు చేసి లేకపోతే బెట్టింగ్లు వేసి తాగుడు తాగి తిరుగులు తిరిగి అప్పులు చేసేస్తే ఆడు అప్పులన్నీ తీర్చమంటలేదు. ఆడు తిరుగుతాడు, మన మాట ఎండో ఫైనల్గా దిక్కుమాలిన స్థితిలో వచ్చేస్తాడు. అప్పుడు ఆడికి ఏం చేయాలి? ఆడికి భోజనం పెట్టాలి, అడుక్కు తినకుండా భోజనం పెట్టాలి, బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వాలి. అది ప్రేమ. శరీరానికి కావలసిన వాటిని ఇవ్వకుండా యాకోబు పత్రికలో చెప్తాడు, శుభ్రంగా ఉండు, శుభ్రంగా తిను, ఆరోగ్యంగా ఉండు అని చెప్తాడంట. అదే క్రియలు లేని విశ్వాసము మృతమన్నాడు. అంటే ఇప్పుడు విశ్వాసమే, ఏ విశ్వాసము కలిగి ఉంది ఇప్పుడు క్రైస్తవ ప్రపంచంలో అంటే సత్క్రియలు లేని విశ్వాసం. క్రియలు అంటే మళ్ళీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కాదు, సత్క్రియలు లేని విశ్వాసము మృతము. ఈ సత్క్రియలు అనే మాట ఆది కాండంలోంచి మనకు కనపడుతుంది. కయీను దగ్గర నుంచి చెప్పుకొస్తాడు, నువ్వు సత్క్రియ చేస్తే తల ఎత్తుకుంటావు, లేదా నువ్వు సత్క్రియ చేయకపోతే నీ వాకిట్లో ఏముంటుంది? పాపం పొంచి ఉంటుంది. నువ్వు అనుమతిస్తే లోపలికి వచ్చేది అంతే. నీ హృదయంలో దూరిపోద్ది, నీ మనసులో దూరిపోద్ది, నీ ఇంట్లో దూరిపోద్ది, నీ భార్యలో దూరిపోద్ది, నీ పిల్లల్లో దూరిపోద్ది, మొత్తం అల్లకల్లోలం చేసేద్ది. గమనించండి, మీ ఇంట్లో నలుగురుంటే ఒక్కళ్ళు అవకాశం ఇస్తే చాలు, వాడి ఇల్లు అల్లకల్లోలం చేసేస్తాడు. మీరు నలుగురు కుటుంబ ప్రార్థన చేసుకుని నలుగురు కలిసి దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నప్పుడు అసలు అన్నాడు, దేవుని మూలంగా పుట్టిన వాడు తన్ను భద్రం చేసుకుంటాడు కనుక దుష్టుడు వానిని ముట్టడు. దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోను అన్నాడు. కనుక ఈ జాగ్రత్త ఏముంది, ఏం చేయాలి అని అడిగితే ఏం లేదు, ఆ వాక్యమందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. కనుక మన విధేంటి, మన ఊపిరేంటి, మన శ్వాస ఏంటి, మన జీవం ఏంటంటే వాక్యమే. ఇలాగ ఎవరైతే మీకు వాక్యం చెప్తున్నారో వాళ్ళ మాట మీరు నమ్మండి. అందుకనే 4:20లో అన్నాడు, ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి, ఏం చెప్తున్నాడు? చెప్పే మాట దేవుని ప్రేమిస్తున్నానని. తన సహోదరుని ద్వేషించిన ఎడల అది అబద్ధికుడు. తాను చూచే తన సహోదరుని ప్రేమించిన వాడు చూడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలడు అన్నాడు. ఒక మాట, ప్రేమించాలని ఆజ్ఞ అర్థమైంది. సరే, ఎలా ప్రేమించాలి, ఎంత ప్రేమించాలి చెప్పండి. ఇప్పుడు నేను ఇంకో ప్రశ్న అడుగుతున్నాను. ఆ ప్రశ్నలు రెండు ప్రశ్నలు ఉంటాయి. ఇప్పుడు మీలో ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? రెండు, మీలో ఎంతమంది మీ ఇంటి వారిని ప్రేమిస్తున్నారు, మీ సోదరులు ప్రేమిస్తున్నారు? సోదరులు లేకపోతే ఇంటివారు, పొరుగువారు, సహోదరులు అనేది పక్కన పెడితే అందరూ ఏం చెప్తారంటే మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తారు. క్రైస్తవ్యం ఈ రెండింటి మధ్యన ఉంది, గమనించండి. దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? ఓ ఎస్, నేను దేవుణ్ణి ప్రేమిస్తాను. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎవరు? నిజంగా దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు అనాలి చెప్పండి. దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పేవాళ్ళు సహోదరులను ప్రేమించాలి. సహోదరుని ప్రేమించే వాళ్ళు ఎవరిని ప్రేమిస్తున్నారు? దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. ఇదే క్రైస్తవ్యం. క్రైస్తవ్యానికి ఒక లైన్లో జవాబు చెప్పమంటే ఇలా చెప్పాలి. దేవుణ్ణి ప్రేమించేవారు అంటే మనుషుల్ని ప్రేమిస్తారు టోటల్గా. మనుషుల్ని ప్రేమించే వాళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. దేవుణ్ణి ప్రేమిస్తున్నానని మనుషులు ప్రేమిస్తే వాడు మోసగాడు, అబద్ధికుడు. మనుషుల్ని ప్రేమిస్తున్నానని చెప్పి దేవుడు ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. అసలు ప్రేమ ఎలా కలుగుతుంది అంటే నా అంతటి నేను పుట్టానా? ఇప్పుడు కొంతమంది దేవుడు లేడు అంటున్నారు. సరే రైట్, దేవుడు లేడు అందాం. నీకు అమ్మ నాన్న లేరా అంటే ఉన్నారంటాడు. లేరా? ఉన్నారు లేరా? ఉన్నారు. అందుకనే దేవుడి గురించి తండ్రి ఆయనే, తల్లి ఆయనే, సహోదరుడు ఆయనే, ఇక ఎన్ని బంధాలు అయితే ఉన్నాయో అన్ని పరలోకంలో కానీ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబము అని పిలబడుతుంది అన్నాడు. అంటే ఈరోజు మనం కుటుంబస్తులం అయ్యామంటే దానికి కారణం దేవుడు, తండ్రి. అందుకనే ఇప్పుడు దేవుడు లేడు అంటే పో లేనులే, అమ్మ నాన్న ఉన్నారు కదా, ఉన్నారు లేరా? ఉన్నారు. మరి ఏ ప్రేమతో కన్నారు మనల్ని? ఏ ప్రేమతో కన్నారు? ఏ ప్రేమతో పెంచారు? ఏం ఆశించి అమ్మ పాలిచ్చింది? ఏం ఆశించి నాన్న కావలసినవన్నీ కొనిచ్చాడు? కాబట్టి తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ తెలియని వాళ్ళు దేవుడు లేడు అంటారు, వాళ్ళు బుద్ధిహీనులు అని చెప్పి బైబిల్ చెప్తాం. దేవుడు ఉన్నాడు అనడానికి మొదటి రుజువు నేను, దేవుడు ఉన్నాడు అనడానికి రెండవ రుజువు నన్ను కన్న నా తల్లిదండ్రులు. కాదంటారా? లేదంటారా? మూడవ రుజువు ఈ ప్రకృతి సాక్షి, ఈ మనుషులు, నాతో ఉన్న ఈ మనుషులు. అందుకనే దేవుణ్ణి అంటే మనుషుల్ని ప్రేమించేవాడే దేవుని ఎరిగినవాడు. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు, అసలు ఎరగడో, అట్టిగా అవకాశం లేదు. ఇంకో చెప్తాను మీకు, నాస్తికులు ఉన్నారు, ఇది దేవుడు లేడని. వాళ్ళు కూడా తమ భార్య బిడ్డల్ని ప్రేమిస్తున్నారు.
ఆ ప్రేమ దేవుని మూలంగా కలిగే ప్రేమే. వాళ్ళు ఈ ప్రకృతిని ప్రేమిస్తారు, మనుషుల్ని ప్రేమిస్తారు, ఎవరికి కీడు చేయరు. వాళ్ళు కూడా క్రీస్తునే అనుసరిస్తున్నారు. తెలుసా మీకు? అంటే ఈ చర్చికి వెళ్ళే పాపం చేసే, అబద్ధాలు ఆడే, మోసం చేసే ఈ క్రైస్తవ మతస్థుల కంటే దేవుడు లేడనే నాస్తికులే మరింత మంచివారు అని నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను. అర్థమైందా? అర్థం లేదా? చర్చికి వెళుతూ కూడా మతాన్ని బట్టి ద్వేషించేవాడు, కులాన్ని బట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటూ కులాన్ని బట్టి ప్రవర్తించేవాడు, చర్చికి వెళ్తూ కూడా దేవుడిని నమ్ముకుని కూడా ఏమండి మనిషిని మనిషిగా ప్రేమించకుండా ద్వేషించేవారు అందరికీ దేవుడు ఎవరో తెలియదు. వీరికంటే నాస్తికులే చాలా బెటరు. ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని ప్రేమించి కీడు చేయట్లేదు, సాధ్యమైనంత వరకు మేలే చేస్తున్నారు. కాబట్టి నాస్తికులు అంటే బుద్ధిహీనులు అనే ఆలోచన మానుకోండి. అది కూడా ఒక మతమే, వాళ్ళు మతంలోనే ఉన్నారు. కాకపోతే ఈ మతస్థులకి, క్రైస్తవ మతస్థులకి, నాస్తిక మతస్థులకి తేడా ఏంటి తెలుసా? వాళ్ళేమో మానవత్వాన్ని బోధిస్తున్నారు, ఈ ఆస్తికులేమో దేవుడి పేరుతో మోసగిస్తున్నారు. వాళ్ళు మోసగించట్లేదు, ఉన్నదే చెప్తున్నారు. వాళ్ళది ప్రకృతి వాదం, వీళ్ళది మతవాదం. మరి మందేంటి? దేవుని వాదం, దైవవాదం, లేకపోతే దేవుని ప్రేమవాదం. ఇది అంటే టోటల్గా దేవుడు ప్రేమై ఉన్నాడు, ప్రేమించేవాడే దేవుని మూలంగా పుట్టాడు. 5:1 5:1 నుంచి నేను ముగించాను చూడండి, అర్థమైపోద్ది. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును. ఇక్కడ ఇంకో పుట్టుక, ఇది ఇంకో రకంగా చెప్తున్నాడు. యేసే క్రీస్తు అని చెప్పేవాడు, నమ్మేవాడు దేవుని మూలంగా పుట్టినవాడు, పుట్టించిన వానిని ప్రేమించువాడు ఆయన మూలంగా పుట్టిన వాడిని ప్రేమించును. ఇదే సహోదరుని ప్రేమించడం అంటే. ఇప్పుడు నన్ను పుట్టించింది ఎవరు? దేవుడు. మిమ్మల్ని పుట్టించింది ఎవరు? దేవుడు. పుట్టించిన వానిని ప్రేమించే ప్రతివాడు దేవుని మూలంగా పుట్టిన వాడిని ప్రేమిస్తాడు. అంటే దేవుని ఎడల విశ్వాసము, పరిశుద్ధుల ఎడల ప్రేమ అన్నాడు. ఇదే భక్తి. ఈ భక్తి చేసేవాళ్ళు ఎవరు కీడు చెయ్యరు. ఇది వాగ్దానం కాబట్టి ఇప్పటి జీవితంలోనూ రాబో జీవితంలోనూ అన్ని విషయాల్లో ప్రయోజనకరమైంది. కాబట్టి చూడండి రెండో వచనం, మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలు నెరవేర్చు వారమైతిమా, దేవుని పిల్లల్ని ప్రేమించుతున్నామని దాని వలన ఎరుగుదుము. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటియే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఇప్పుడు ప్రేమించడం అంటే ఏంటి? దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలు గైకొనటం. ఆయన ఆజ్ఞ ఏంటి? 3:23. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా అర్థమైందా? ఫైనల్గా ఏం చెప్తున్నాడు? ఒకరినొకరు ప్రేమించాలి. చెప్పండి, మీ తల్లిదండ్రులు ప్రేమిస్తే మీ తల్లిదండ్రుల మాట వినాలొద్దా? వినాలి. మీ బిడ్డలను ప్రేమిస్తే వారు మేలైన దాని యందు మీరు సంతోషపరచాలొద్దా? సంతోషపరచండి. కాబట్టి ఏమొద్దు, మీరు మంచిగా జీవించాలంటే ప్రేమే దైవం, ప్రేమే మార్గం, ప్రేమే జీవం, ప్రేమే సత్యం, ప్రేమే సర్వం. దేవుని మూలముగా సత్యమును బట్టి మొదటి పత్రిక, రెండో పత్రిక సత్యమును బట్టి ప్రేమించుట, మూడో పత్రిక సత్యమును బట్టి ప్రవర్తించుట, సత్యమును అనుసరించి జీవించుట. ఈ రెండు విషయాలు రెండో పత్రిక మూడో పత్రికలో చెప్పాడు. మీరు కూడా ధ్యానం చేయండి. ఆ రాయబడిన ఉద్దేశం కూడా అక్కడ చెప్తాడు. ఎందుకు రాస్తున్నాను? అనేకులైన అబద్ధ బోధకులు వచ్చారు, అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళారు. మీ ఎవడు మిమ్మల్ని మోసపరచకుండుటకై ఈ సంగతులు రాస్తున్నానని యోహాను రాశాడు. 3వ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. కాబట్టి మోసపరచకుండా ఉండటానికి, మోసపోకుండా ఉండటానికి, మోసం చేయకుండా ఉండటానికి ప్రేమే మార్గం, ప్రేమే సత్యం, ప్రేమే జీవం, ప్రేమే దైవం, ప్రేమే క్రీస్తు. క్రీస్తు ప్రత్యక్షత, ప్రేమ ప్రత్యక్షత. అది మానవుల ఎడల దేవునికున్న ప్రేమ. అదే యోహాను 4:16 చెప్తున్నాడు, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగి ఆ ప్రేమను నమ్ముకుంటే ఖచ్చితంగా మనం ప్రేమిస్తాం. ప్రేమించేవాడు ఎక్కడున్నాడు? జీవంలో ఉన్నాడు. ప్రేమ లేనివాడు మరణంలో ఉన్నాడు. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చిన్న పరమ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క కూడికలో తండ్రి మీరు ఇచ్చిన సమయంలో ఎంతో శ్రద్ధగా ఓపికతో మీ పిల్లలు విన్నారు. వారి హృదయాల్లో ఈ మాటలు భద్రపరిచి ఫైనల్గా వారి హృదయాల్లో మీరు ప్రేమను కలిగించి ఆ ప్రేమను బట్టి తల్లిదండ్రులను, సేవకులను, ఆయన సహోదరులను ప్రేమించి మిమ్మల్ని ఎరిగిన వారుగా వాళ్ళు జీవిస్తూ మిమ్మల్ని ఘనపరిచే ప్రియులుగా చేయమని, ఆశీర్వదించమని, యవనస్తుల కూడికను అనేకులకు ఆశీర్వాదకరంగా చేయమని. దేవుని మూలంగా పుట్టిన వారే పాపం చేయరు, ఎందుకంటే వారిలో దేవుని బీజం నిలుస్తుంది. ఆ బీజం వారి హృదయాల్లో ఉన్న వాక్యమని, ఆ వాక్యం వారి హృదయాల్లో ఉంది కనుక వారు పాపము చేయజాలరని మీరు నేర్పించారు. నాయన, పాపం చేసేవాడు అపవాది సంబంధని, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడని, సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడని, అసలు వానిలో నిత్యజీవమే లేదని అనేక సంగతులు మాకు రుజువులతో ఆయన అనుభవపూర్వకంగా నేర్పించారు. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఫైనల్గా యేసే క్రీస్తు అని నమ్మేవాడు దేవుని మూలంగా పుట్టాడని, దేవుని మూలంగా పుట్టిన వానిని ప్రేమించు ప్రతివాడు దేవుని మూలంగా పుట్టిన వాడిని ప్రేమిస్తాడని, ఆయన ఆజ్ఞలు, మీ ఆజ్ఞలు గైకొనటమే ప్రేమ అని, మీ ఆజ్ఞలు భారమైనవి కావని, నాయనా లోకమును జయించిన విజయము మా విశ్వాసమేనని మీరు మమ్మల్ని బలపరిచి ఆదరించిన దాన్ని బట్టి స్తుతులు చెల్లించుకుంటూ, ఇంకా వారికున్న అనుమానాలు, వారికున్న అపార్థాలు వీటన్నిటినీ తొలగించి నాయన లేఖనాలను, వాక్యాన్ని బాగా పరిశీలించి నేర్చుకొని, యేసుప్రభు నేర్చుకొని యేసుక్రీస్తు ప్రేమలో వర్ధిల్లుతూ ప్రేమ యందు క్షేమాభివృద్ధి కలగజేసుకుంటూ ఒకరినొకరు ప్రేమిస్తూ క్రీస్తు ప్రేమలో జీవించే కృప ఈ వర్తమానం విన్న ప్రియులందరికీ దయచేయమని, మరి సేవకులను, మా ప్రియ బిడ్డలందరినీ, వివాహం కాని యవన బిడ్డలను, అలాగే వివాహమైనటువంటి మా సహోదరి సహోదరులందరినీ కూడా మీరు కృపలో దీవించి ఆశీర్వదించి మీ కృపలో వర్ధిల్లినట్లుగా చేయమని యేసు ప్రభుల వారి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.